విజయవాడకి డెబ్బై కిలోమీటర్ల దూరంలో మోపిదేవి అనే గ్రామం ఉంది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఈ గుడి అన్ని దోషాలకు నివారించడానికి ప్రత్యేకమైన గుడి. అందులో ఒకటి సంతానము కలగడానికి ప్రత్యేకమైన దేవస్థానం. మరొక అద్భుతం ఏమిటంటే ఇక్కడ కవల పిల్లలు పుట్టడం విశేషం. ఇక్కడ చూస్తున్నటువంటి ఉయ్యాలలు గుడి లోపల చెట్టు కడితే కవల పిల్లలు పుడతారని భక్తుల నమ్మకం. నమ్మకమే కాదు, వాస్తవానికి జరిగిన చెప్తాను వినండి. మా బావగారికి పిల్లలు పుడతారని ఎవరో చెప్తే ఈ గుడికి వచ్చి పూజ చేపించుకొని తిరిగి వెళ్ళారు. అక్కడ మా బావగారికి కవల పిల్లలు పుట్టారు. అది విని నేను మా తోటి అల్లుడు గుడికి వచ్చాము. నాకు అబ్బాయి, మా తోటి అల్లుడికి కవల పిల్లలు. అంతేకాదు, మాకు తెలిసి నాకు అన్నయ్య చల్లపల్లిలో ఉండేవారు, వాళ్ళకు కూడా కవల పిల్లలు. ఆ చెల్లి తరచుగా గుడికి వస్తూ ఉండేది, వాళ్ళకు కూడా కవల పిల్లలు. నేను చెప్పేది అబద్ధం అయితే మీరు కూడా వచ్చి ట్రై చేయండి. కవల పిల్లలు ఎవరో ఒకరు ఎదురవుతారు. ఇంకా ఎంతో information ఉంది. Please subscribe.